Chittoor జిల్లా పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై పద్నాలుగు ఏనుగుల గుంపు దాడుల వేట కొనసాగుతూనే ఉంది. పన్నెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల తర్వాత దేవలంపేట పరిసర ప్రాంతాల్లోని ఒక దామల్చూరు చెందిన వ్యాపారి కొన్న మామిడి తోటలకు ప్రవేశించిన ఏనుగుల గుంపు పైపులను, మామిడి కోతకు ఉపయోగించే వస్తువులను తొక్కి ధ్వంసం చేసినట్లు వ్యాపారి వాపోతున్నారు. అక్కడి నుండి బయలుదేరి ఆ పద్నాలుగు ఏనుగుల గుంపు కమ్మపల్లి పంచాయతీ దేశిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్నాయి. మాజీ సర్పంచ్ రవీంద్రారెడ్డి మామిడి తోటలకు చేరుకున్న ఏనుగులు మామిడి చెట్లను ధ్వంసం చేశాయి, నీటి పైపులను విరిచేశాయి. అక్కడి నుంచి దిన్నె ఎస్సీ కాలనీ మీదుగా దేవలంపేట పంచాయతీ పెనుబాలవరపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని రైతు నారాయణ పొలంలోని సుమారు ముప్పై కొబ్బరి చెట్లను ధ్వంసం చేశాయి. వచ్చిన మార్గంలోనే అడవిలోకి చేరుకున్నట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. అవి గురువారం పగలంతా సూర్యప్ప చెరువు చింతవంక సమీపంలో తిష్ట వేసి ఉండి సాయంత్రం అయితే తమ దాడుల వేటలను పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై చేస్తున్నట్లు స్థానికులు పేర్కొంటున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని స్థానిక రైతులు కోరుతున్నారు. లేదంటే ఇప్పటికే గిట్టుబాటు ధర లేక మామిడితో కష్ట నష్టాల పాలవుతున్న తమకు ఉండే కాలిని కూడా ఈ ఏనుగుల గుంపు రాల్చేస్తుంటే తీరని మనోవేదన గురవుతున్నట్లు వారు వాపోతున్నారు.